పుల్కల్ మండల్ గొంగ్లూర్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థులు పాఠశాలలో ఉపన్యాసం మరియు ఆటల పోటీలు, వివిధ నృత్యాలు విద్యార్థులను ఆకర్షణీయముగా ప్రదర్శించారు. ముఖ్యంగా ఎన్సీసీ వందనం అందరినీ ఆకట్టుకుంది. విద్యార్థులు గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గర, వివిధ సంఘాల దగ్గర జెండా వందనం ఎగరవేయడం జరిగింది. విద్యార్థులు జై భారత్, జై హింద్ అనే నినాదంతో జెండా వందనం చేశారు. విద్యార్థులు ఆటల పోటీల్లో, ఉపన్యాస పోటీలో మరియు ముగ్గుల పోటీలో పాల్గొన్న వారికి బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. ఇందులో గ్రామ పెద్దలు సర్పంచ్ లక్ష్మీ రామచంద్రారెడ్డి, ఎంపీటీసీ చిత్ర గోపాల్ రెడ్డి, గ్రామ కార్యదర్శి ఉప సర్పంచ్ మాజీ ఎంపీటీసీ పల్లె కిష్టయ్య, జిల్లా పరిషత్ ఎస్ఎంసీ చైర్మన్ ఆకుల గొంగయ్య మరియు మండల పరిషత్ ఎస్ఎంసీ చైర్మన్ ఎండి ఫక్రుద్దీన్, యువజన సంఘాల నాయకులు బ్రహ్మానందరెడ్డి, ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. పుల్కల్ మండల విలేకర్ ఆకుల గొంగయ్య, DRUSHYAM NEWS.
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा।
द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय।